హాయ్ గైస్, ఇప్పుడైతే మా Husband Chicken పకోడీ చేస్తారంట. ఎలా చేస్తున్నారో ఏంటో రికార్డ్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
ఏం చేస్తున్నారు?
సండే కదా, చికెన్ పకోడీ చేస్తాను నీకోసం.
ఏంటి?
నీకోసం.
ఏం చేస్తున్నారు?
చికెన్ పకోడీ చేస్తున్నా.
ఎలా చేయాలి చెప్పండి.
చెప్పండి, చేసి చూపిస్తాను.
వావ్, ఏమేమి వేయాలి చెప్పండి.
సాల్ట్,
నెక్స్ట్.
లైట్గా కారం,
ఇంకా
చిటికెడు పసుపు.
ఓకే, నెక్స్ట్.
లైట్గా ధనియాల పొడి, కాదు,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అలాగే గరం మసాలా,
ఓకే.
లైట్గా జీరా పౌడర్.
ఓకే.
That's it.
తర్వాత ఏం చేయాలండి?
ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్కి లైట్గా ఒక ఎగ్ వేసి అలా మిక్స్ చేసి ఒక ఫ్రిడ్జ్లో ఒక 10 to 15 minutes అలా వదిలేస్తే ఆ మసాలా మొత్తం ముక్కకి పట్టి చికెన్ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది యాక్చువల్గా.
ఓకే.
లైట్గా ఆయిల్.
ఏం చేయాలి?
ఆయిల్ వేసుకోవాలి లైట్గా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా గుడ్డు ఒక స్పూన్ వేస్తే
ఒక 1.5 స్పూన్ వేసాను. వేసి ఇప్పుడు గుడ్డు కొట్టు.
మీరు చేసేటప్పుడు నేను చేయడం ఎందుకు? దాంతో
తీసుకో.
ఏం వేస్తున్నారు?
కార్న్ఫ్లోర్. కార్న్ఫ్లోర్.
ఎన్ని స్పూన్లు వేయాలి?
ఒక 1.5 స్పూన్ అట్లా వేస్తే సరిపోతుంది.
బండి పెట్టుకోవచ్చు అయితే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
జస్ట్ ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా రాగా తినేస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కలిపేశారా?
అంతే, రెడీ.
ఇప్పుడు ఏం చేయాలి?
డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం కాసేపు.
ఎంత టైం? ఏం చేస్తున్నారు?
ఎంతసేపు నానబెట్టారు?
ఒక 10 minutes, 10 minutes, 10 minutes సరిపోతుంది.
Sir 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 ఏంటి సార్ అది?
ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
తింటావా?
కొంచెం పెట్టండి.
జస్ట్ ఇలా చేసి just okay okay fine fine.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా కమలాసన్.
మీకు ఈ వంటలన్నీ ఎలా వచ్చాయి చెప్పండి. ఎలా వచ్చు? ఇంతకు ముందు ఏమన్నా హోటల్లో పనిచేసారా? హోటల్ పేరేంటి?
ఫోన్లో సాఫ్ట్వేర్ అని జాబ్ చెప్పి, సాఫ్ట్వేర్ జాబ్ అని చెప్పి ఇలా చికెన్ పకోడీ
పూణేలో
వేసేసాడు, బాగా వేసేసాడు.
చికెన్ బండా?
అది
ఎంత మోసం. అందుకేనా నన్ను పూణే తీసుకెళ్ళట్లేదు. ఏమైనా మాట్లాడండి.
అదవుదమ్మా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎందుకు చాలామంది అడుగుతున్నారు మిమ్మల్ని మాట్లాడమని. మొన్న ముక్కైనా కొంచెం పైకి చెప్తే బాగుంటుంది. ఏ ఎందుకు? ఎక్కడ వరకు వచ్చిందండి వంట?
దగ్గర పడిందండి.
అయిపోయిందండి. తినచ్చా తినక్కర్లేదా?
నేను అక్కర్లేదు అంటే నాకు సరిపోదు కదా. దయచేసి పెళ్లి చేసుకోకండి గాయస్. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కానీ మీ వైఫ్కి వంట వచ్చని చెప్పకండి. చెప్తే ఏమవుతుందంటే మనతో చేయిస్తూ ఉంటారు అనమాట. సో వంట వచ్చినా రాదని చెప్పండి.
మా హస్బెండ్తో వీడియో చేయండి, అది కూడా కుకింగ్ వీడియో చేయమని అడిగారు కదా. ఆయన నా కోసం చికెన్ పకోడీ చేస్తాను అంటే సరే వీడియో చేద్దాము అంటే ఆయన ఒప్పుకోవడమే చాలా పెద్ద విషయం. ఒప్పుకుని మళ్ళీ ఆ వీడియోలో మాట్లాడడం ఇంకా పెద్ద విషయం. ఎలా అయితేనో మా హస్బెండ్తో వీడియోలో అయితే మాట్లాడిపించేసా. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. అండ్ పకోడీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. టేస్ట్ చేయాల్సిన టైం కూడా వచ్చేసింది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంది. హస్బెండ్ రెసిపీ మొత్తం చూసేసారు కదా, మీరు కూడా ట్రై చేస్తే నాకు కామెంట్లో చెప్పండి. సరదాగా అంటున్నా, అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. ఎలా అనిపించింది గైస్? ఇంకా ఎలాంటి వీడియోస్ చేయమంటారో కూడా నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి గైస్. బాయ్.